గోకవరం దేవీ చౌక్లో వేయించేసి ఉన్న కనకదుర్గ అమ్మవారి దసరా ఉత్సవాలను ప్రత్యేక పూజలు చేసి ప్రారంభించారు. అమ్మవారి భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దంపతులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోమాతకు పూజలు చేసి భారీ గజమాలతో అమ్మవారికి అలంకరించారు. బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారి భక్తులు రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ, ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం అమ్మవారి విజయదశమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని, ప్రతిరోజు రంగస్థలంపై సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని, అలాగే భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించాలన్నారు. పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు వచ్చిన భక్తులు ఎటువంటి అవస్థలకు గురికాకుండా మణికంఠ హాస్పిటల్ వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పదకొండు రోజుల పాటు వైద్యులు అందుబాటులో ఉండి వచ్చిన భక్తులకు ఉచిత పరీక్షలు నిర్వహిస్తారని తెలిపారు.
రాజ్యలక్ష్మీ కోసనాథాకృతం కవలేశ్వరి సామ్రాజ్యదాయిని సంధాన ధర్మే కాళే సమప్రియ మహాదేవేన వ్యాపార సమప్రియ వీరారాజ్య రాజు పాదగా విశ్వమయే ప్రత్యేక రూపావరాగా రావణ ప్రాణోగ్ని మార్తాండవై వారాధ్యామంత్రిణి మంత్రిణి నిస్తరాజితో త్రిపురేశ్వరి యస్య నాత్రేకం వ్యాపార సత్యనా పాదహస్తావధాం త్రిపరం సర్వేంద్రి మోతామోతాని ప్రసిద్ధ ఉమాదేవేన గౌరీన నర్మదేన విశ్వబ్రహ్మాస్వర భావన వాగీశ్వరి జ్ఞానగమ్యా పరిచయ జ్ఞానాగా జ్ఞానజ్ఞా సర్వవేదాంత జ్ఞానం గౌరవని లోక.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. అక్షతాం సమర్పయామి, పుష్పాక్షతాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. గంటాంజ భజంత్రులు స్వామి. ఓం.
సమర్పయామి. నవరత్న స్వర్ణ సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆప.
తిరుపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. మనకి ఈరోజు విశ్వవసునామ సంవత్సరం దసరా ఉత్సవాలు మొదలైన ఈ రోజు నుంచి ప్రపంచమంతా కూడా ఎక్కడెక్కడ భారతీయులు ఉన్నారో భూమండలంపై ఉన్న మొత్తం భారతీయులందరూ కూడా వైభవపేత వైభవపేతంగా అమ్మవారి యొక్క ఉత్సవాలు ఇది వరకటి కన్నా నేను ఎక్కడ చూ ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాను, చాలా ఘనంగా జరుపుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇది గోకవరం. గోకవరం నేను మా దేవీ చౌక్ అమ్మవారి ఆలయంలో ఉన్నాను నేను ఇప్పుడు. ఈ గోకవరం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా. ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సంవత్సరం చాలా వైభవంగా మొట్టమొదటి రోజుని బాలా త్రిపుర సుందరీదేవి, అలాగే శాక్తేయ రూపమైన జగన్మాత శైలపుత్రిగా ఈరోజు విశ్వమంతా ప్రకాశిస్తుంది. మేము చాలా సాంప్రదాయబద్ధంగా మా ప్రధానాచార్యులు దేవీ చౌక్ సమితి ప్రధానాచార్యులు బట్టి వల్లూరి జగన్నాథ శర్మ గారు ఉదయాన్నే మమ్మల్ని పిలిచి మేళతాళాలతోటి మేము నేను నా భార్య ఇద్దరం కలిసి, అలాగే మా పెద్దలు గారు పెద్దలు గారి భార్య కలిసి మొత్తం ఆలయ కమిటీ వారందరూ కలిసి మేమంతా కూడా మేళ సన్న సన్నాయి మేళాలతోటి దేవీ చౌక్ చేరుకున్నాం. ఇక్కడ మొట్టమొదటిగా కలశ స్థాపన, పుణ్యావచనం, తర్వాత మండప స్థా మండప మా సర్వదేవత మండప స్థాపన ఇదంతా మండపారాధన చేశారు. చేసిన తర్వాత ఆ గోపూజ, అఖండ దీపారాధన కార్యక్రమం కూడా జరిగింది. దీని తర్వాత మేము ఎప్పుడు ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ శర్మ గారి ఇంట్లో అమ్మవారి ఆభరణాలు అవి ఉంటాయో ఆ ఆభరణాలు మేమంతా కూడా మేళతాళాలతోటి పటాకులు కాల్చుకుంటూ బాణాసంచా కాల్చుకుంటూ తీసుకురావడం మాకు సాంప్రదాయం అది. అలాగే అమ్మవారి కిరీటం చేయించాం పోయిన సంవత్సరం. ఆ కిరీటం కూడా కిరీటము తర్వాత అమ్మవారి ఆభరణాలన్నీ తీసుకుని మళ్ళా తిరిగి వచ్చి అమ్మవారికి అలంకారం చేసి ఈ సంవత్సరం విశేషంగా మేము ఈ విజయదశమి ఉత్సవాలను ప్రారంభించాం. దీనిలో భాగంగా లైటింగ్ నిమిత్తం పది లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఉత్సవాలకి ఎటువంటి లోటు లేకుండా అమ్మవారికి ఏ సేవ చేసుకోవడానికైనా కానీ విరాళాలు ఎంత వచ్చినా విరాళాలకి వచ్చిన తర్వాత నేను ఇచ్చిన పది లక్షలతో కూడా కాకుండా ఏదైనా లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లు కూడా భర్తీ చేస్తానని చెప్పాను నేను. అమ్మవారి వైభవం ఏం తగ్గకుండా చూసుకుంటా అని చెప్పాను. రెండోది, ఈ సంవత్సరం చాలా విశేషమైనది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా అమ్మవారికి రథం తయారవుతుంది. దాన్ని పదిహేను లక్షల రూపాయలతో స్టార్ట్ చేశాం. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన కలిగి దాన్ని ఇప్పుడు ఇరవై మూడు అడుగులు ఎత్తు కలిగిన అమ్మవారి ఊరేగింపు రథం తయారవుతుంది. టేకు సోమిదికర్ర ఉపయోగించి అలాగే మొత్తం టోటల్ ఇరవై మూడు టన్ను పదకొండు టన్నుల అమ్మవారి రథం తయారవుతుంది. దాంట్లో నేను చెప్పడం కన్నా నేను ప్రత్యేకమైన ఒక కార్యక్రమం విడుదల చేస్తాం. ఆ కార్యక్రమం రథం యొక్క సౌందర్యాన్ని చూడొచ్చు. రాష్ట్రంలో ఎక్కడో లేని విధంగా తయారవుతుంది. దీనికంతా కూడా చాలా వైభవంగా ఈ సంవత్సరం ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ ఈ విషయాలన్నీ మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. అలాగే మా శర్మ గారిని కూడా మాట్లాడాల్సి కోరుకుంటున్నాను.
మన గోకవరం దేవీ చౌక్ శ్రీ కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో నేటి నుంచి శరన్నవరాత్రి మహోత్సవములు భక్తుల సహాయ సహకారాలతో ఎంతో వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు భక్తులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి దంపతులు మరియు ఎనకోట సత్యరాజు గారు పెద్దలు గారు దంపతులచే కలశ స్థాపన కార్యక్రమంతో అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి శరన్నవరాత్రిలో మొదటి రోజుగా ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారి సన్నిధిలో ఈరోజు అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే రాత్రి అమ్మవారికి ఎనిమిది గంటలకు విశేషంగా హారతులు జరుగుతాయి. హారతుల కార్యక్రమం అనంతరం అమ్మవారి ప్రవచన కార్యక్రమం, రాత్రి కళాభారతి చిన్నారులచే కూచిపూడి నాట్య ప్రదర్శన కార్యక్రమాలతో ఈరోజు దసరా ఉత్సవాల్లో మొదటి రోజు జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.